దీపిక గారు హాయ్ అండి. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏం బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిబోతున్నారు? మేమందరం వెయిటింగ్ అండి చాలా రోజుల నుంచి మీ వీడియో కోసం.
అవును, అందుకని మీ అందరికీ clearance clearance offer.
Okay, clearance offer sale. Okay అండి.
మనం last year clearance.
Okay,
tops అండి thousand five.
Thousand రూపీస్కి ఫైవ్ కుర్తీస్ అయితే చూపిస్తున్నారండి. Only top.
Five.
Sizes వచ్చేసి L and X L two sizes మాత్రమే ఉంటాయి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి.
ఇవన్నీ heavy rayon అట్లా cotton.
Okay, mixed fabrics. Okay, next వచ్చేసి navy blue with white combination అండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్లో చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ విత్ బ్లూ కాంబినేషన్. ఇది కూడా సైజ్ ఏముందండి? L size. Okay, and next వచ్చేసి మంచి లైట్ షేడ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా మిర్రర్ వర్క్ వస్తుంది. సైజెస్ విన్నారు కదండి, L and X L two sizes మాత్రమే ఉన్నాయి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి. ఓకే, ఇది కూడా ఎల్ సైజే. ఎల్లేనా అండి? కానీ పెద్దగా కనిపిస్తుంది, బ్రాండెడ్ ఏమో కదా. యా, నెక్ ప్యాడ్ ఎక్సెల్ వాళ్ళకు కూడా వస్తుందండి. చక్కగా సైడ్లో పాకెట్ ఉంది, అలాగే బటన్స్ కూడా ఉన్నాయి, షో బటన్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే ఇవన్నీ కూడా. ఓకే, స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా హాఫ్ స్లీవ్స్, కట్ స్లీవ్స్ కనిపిస్తున్నాయి. స్లీవ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ది ఎల్ సైజ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లైట్ కలర్ అండి. ఇది కూడా ఎక్సెల్ సైజ్ మేబీ కదండి. Okay, and next one ఈ స్కై బ్లూ. స్లీవ్స్ వచ్చేసి చక్కగా త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్న కుర్తీస్, అలాగే త్రీ పీస్ సెట్స్ అవన్నీ చూపిపోతున్నాము. సో వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనం గ్రీన్ కలర్లో చూసాం కదా, ఇదే వచ్చేసి ఆరెంజ్ కలర్లో. And next one is blue అండి, లక్స్ గ్రీన్ డార్క్ కలర్ వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. సైజెస్ విన్నారు కదండి, L and X L two sizes మాత్రమే ఉన్నాయి. ఏవైనా తీసుకోండి friends, five kurtis thousand rupees only. ఇంకా చాలా చాలా ఉన్నాయండి కుర్తీస్ అయితే. మీరు ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే మాత్రం ఇంకా నెంబర్ ఆఫ్ కుర్తీస్ అయితే మీకు చూపిస్తారు, చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ సైజెస్ విన్నారు కదండి, L and X L two sizes మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. మంచి కలర్స్ లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇందులో కూడా మనకి సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M
M and L two sizes మాత్రమే ఉన్నాయండి. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కాస్ట్ ఎంత అన్నారండి ఇవి?
offer M L size only five.
Okay, Five hundred రేంజ్లో M and L two sizes కూడా హెవీ రయాన్లో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే చక్కగా త్రీ పీస్ సెట్ అయితే ఇస్తున్నారండి దీపికా గారు. చాలా బాగున్నాయి కలెక్షన్స్.
Last time five sale చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకోసం డిస్కౌంట్స్ అయితే ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి మంచి బ్లూకి లైట్ బ్లూ కాంబినేషన్తో బాటమ్ అండ్ దుపట్టా అయితే వస్తుంది. ఇది కూడా సైజ్ వచ్చేసి ఎం అండి. కాస్ట్ వచ్చేసి five hundred rupees only. And next one is trending white colour అండి. వైట్ కూడా ఇప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. వాళ్ళ కోసం మంచి స్పెషల్గా సెల్ఫ్లోనే వైట్ కలర్లో బాటమ్ అండ్ సెల్ఫ్లోనే బిగ్గెస్ట్ దుపట్టా అయితే వస్తుందండి, మంచి నాజ్మిన్లో విత్ బార్డర్. అండ్ ఈ డ్రెస్ సైజ్ కూడా ఎమ్ అండి, ఓకే, ఎం సైజ్లో సింగిల్ సింగిల్ డ్రెస్సెస్ మాత్రమే ఉన్నాయండి ఇవి. సో అందుకే మీకు ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేయడం జరుగుతుంది. ఆల్రెడీ వీళ్ళు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్కి సేల్ చేశారు ఈ డ్రెస్సెస్ కూడా. కానీ మీకైతే స్పెషల్ స్పెషల్ క్లియరెన్స్ ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇందాక మనం డార్క్ కలర్కి లైట్ కలర్ కాంబినేషన్లో బాటమ్ అండ్ దుపట్టా చూసాం కదండి. And this one is dark colour bottom and double కలర్లో దుపట్టా వస్తుంది. లైట్ కలర్లో లైట్ స్కై బ్లూ కలర్లో టాప్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్లో చక్కగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎం సైజ్లో. ఓకే, అండ్ ఇది వచ్చేసి రయానా అండి. ఓకే, రయాన్లో చాలా బాగుందండి ప్యాటర్న్ అయితే, చక్కగా కొత్త ప్యాటర్న్ అయితే ఉంది. అండ్ దీనికి వచ్చేసి కాంట్రాస్టింగ్లో బాటమ్ అండ్ డబల్ కలర్లో దుపట్టా అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి, మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ వస్తున్నాయి ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో, అంటే ఎవరు మాత్రం మిస్ చేసుకుంటారు చెప్పండి. And next one is beautiful black colour. బ్లాక్కి మంచి కాంట్రాస్టింగ్లో బాందిని ప్రింటెడ్లో బాటమ్ వస్తుంది. అలాగే డబల్ కలర్ దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా మంచి బిగ్ సైజ్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతే అండి, సేమ్ ప్రైస్లోనే మీకైతే ఇచ్చేస్తున్నారు. And next one is light baby pink లో కంప్లీట్గా ఫ్లోరల్ అయితే వస్తుంది.
కాటన్
ఓకే, ప్యూర్ కాటన్లో trending V neck half collar అయితే వస్తుందండి. స్లీవ్స్ వచ్చేసి చక్కగా త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ సెల్ఫ్లోని బాటమ్ అండ్ సెల్ఫ్లోని ప్యూర్ కాటన్ దుపట్టా. సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి. ఎం సైజ్లో ఇది కూడా మీకైతే ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే ఇస్తున్నారు, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఓకే దీపికా గారు, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
సెట్స్ ఎంత
ఓకే, మంచి పార్టీ వేర్ కలెక్షన్స్లో త్రీ పీస్ సెట్స్ ఎం సైజ్లో. ఓకే అండి, బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి చక్కగా త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చి యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్ అండి, వర్టికన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. దీనికి కాంట్రాస్టింగ్లో బాటమ్ అండ్ అలాగే మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది విత్ టాజిల్స్తో. కంప్లీట్ దుపట్టా వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుందండి. ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్నీ కూడా ఎం సైజేనా అండి?
ఎస్
ఓకే, ఇప్పుడు మేము చూపిస్తున్న త్రీ పీస్ సెట్స్ అన్నీ కూడా ఎం సైజ్లోనే అండి. ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ అయితే చేస్తారండి. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి కోరా కలర్ అయితే చూస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్. దీనికి వచ్చేసి చక్కగా కాంట్రాస్టింగ్లో వర్క్ అయితే వస్తుంది. అండ్ అలాగే బాటమ్ కూడా సూపర్ కాంట్రాస్టింగ్లో ఉంది. సేమ్ కాంట్రాస్టింగ్లోనే దుపట్టా కూడా వస్తుంది. చాలా బాగుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రౌన్ అండి ఇది.
Yes
Okay, dark brown chocolate colour అండి ఇది వచ్చేసి. దీనికి వచ్చేసి లైట్ కాంట్రాస్టింగ్లో బాటమ్ అండ్ బాటమ్లో కూడా దామన్ పార్ట్లో చక్కగా థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి కూడా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది బిగ్ సైజ్లో. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ విన్నారు కదండి. ఓన్లీ ఎం సైజ్ మాత్రమే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో.
వావ్! అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లక్స్ గ్రీన్‌లో హెవీ వర్క్ అయితే వచ్చిందండి. యోక్ పార్ట్‌లో వచ్చేసి సిల్వర్ జరీతో వర్క్ వచ్చింది. సెల్ఫ్‌లోనే బాటమ్ అండ్ మంచి ఆర్గాన్జా దుపట్టా అయితే వస్తుంది. బిగ్ సైజ్‌లో సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. ఇవన్నీ కూడా single sizes and single colours మాత్రమే ఉన్నాయండి. ప్యూ- ఒకసారి గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతకన్నా హెవీగా ఉంది. ఇది వచ్చేసి మంచి ఏం కలర్ వస్తుందండి ఇది?
One
Wine shade. Okay, dark wine shade అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్‌లో వచ్చేసి చక్కగా thread work with mirror work వస్తుంది. స్లీవ్స్ దగ్గర కూడా ఫుల్ వర్క్. ఓకే, ప్రతి డ్రెస్‌కి కూడా లైనింగ్ అయితే ఉంటుందండి ఇన్నర్‌గా. సెల్ఫ్‌లోనే బాటమ్ అండ్ చక్కగా సెల్ఫ్‌లోనే ఆర్గాన్జా దుపట్టా వస్తుంది బిగ్ సైడ్ బార్డర్‌తో. ఎం సైజ్ అండ్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. వింటున్నారు కదండి, సిక్స్ ఫిఫ్టీ ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. సిక్స్ ఫిఫ్టీకి అస్సలు రావు బయట ఎక్కడ కూడా ఈ ప్రైస్కి మంచి party wear collections. And next వచ్చేసి ట్రెండింగ్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ అంటే ఎవరికి నచ్చదు, నాకైతే చాలా బాగా నచ్చేసింది. సైజ్ వచ్చేసి ఎం సైజ్లో. స్లీవ్స్ దగ్గర వచ్చేసి మంచి గోల్డెన్ కలర్ వర్క్ అయితే వచ్చింది. యోక్ పార్ట్లో కూడా స్లీవ్స్ దగ్గర త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. బ్యూటిఫుల్గా ఉందండి. ఇది నచ్చితే మాత్రం ఎవరైనా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసేయండి. ఇదనే కాదు ఏదైనా సరే కలర్స్ కాంబినేషన్స్ అన్ని ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. బ్యూటిఫుల్గా ఆర్గాన్జా దుపట్టా వస్తుంది. కంప్లీట్ దుపట్టాకి ఇలా బుటీస్ అయితే వస్తాయి, గోల్డెన్ ఫ్లవర్స్. సెల్ఫ్లోనే రెడ్ కలర్ బాటమ్ వస్తుంది. ఓకే,
టూ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి వచ్చి Two thousand
ఎంతండి? two thousand bill చేసిన వాళ్ళకి ఒక టాప్ కూడా ఫ్రీగా ఇస్తానంటున్నారండి Geetan collections. క్రియలే క్లియరెన్స్ సేలే కాదండి, మీకైతే డబుల్ డిస్కౌంట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, చాలా పీస్ఫుల్గా ఉంది. యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ చక్కగా దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సైజ్ వచ్చేసి ఎం సైజ్. ఒకసారి దుపట్టా కూడా చూసేయండి ఫ్రెండ్స్. మంచి ఆర్గాన్జా బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, వేసుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. ఏదైనా తీసుకోండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే పార్టీ వేర్ కలెక్షన్స్ వస్తుంటే ఎవరు మాత్రం మిస్ చేసుకుంటారు చెప్పండి.
లైన్ చేస్తాను.
ఇవన్నీ కూడా విత్ లైనింగ్ అండి, చాలా కంఫర్ట్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ పింక్లోనే సెల్ఫ్లోనే బాటమ్ అండ్ మంచి ఆర్గాన్జాలో విత్ వర్క్తో దుపట్టా అయితే వస్తుంది. దుపట్టా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎం సైజ్లో ఉన్నాయి. ఏదైనా తీసుకోండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. కాబట్టి ఏం చేయాలో తెలుసు కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ అయితే చూస్తున్నామండి. లక్స్ గ్రీన్లో యోక్ పార్ట్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా three fourth sleeves and dupatta వచ్చేసి యాజ్ యూజువల్ ఆర్గాన్జా దుపట్టా. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎం సైజ్లో six fifty rupees only. Okay, and next వచ్చేసి మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్లో వైన్ షేడ్లో అయితే చూస్తున్నాము. ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదండి ఎంత షైన్ అవుతుందో. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి సెల్ఫ్లోనే వర్క్, అలాగే బాటమ్కి దుపట్టా కూడా మంచి వర్క్ అయితే ఉంది ఎం సైజ్లో. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
చూస్తున్నారు కదండి, పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వైడ్ రేంజ్ లో క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి మన గీతన్ కలెక్షన్స్ లో. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. మిస్ చేసుకుంటే మాత్రం అంతే, తెలుసు కదా మీకు. ఆల్రెడీ గీతన్ కలెక్షన్స్ అంటే ఆఫర్సే ఆఫర్స్ ఉంటాయి. కానీ ఈసారి మీకు బ్యూటిఫుల్ బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ లో మంచి పిస్తా గ్రీన్ కలర్ బిగ్ సైజ్ దుపట్టా అయితే వస్తుంది విత్ సీక్వెన్స్ వర్క్ తో. సేమ్ కలర్ లోనే మనకైతే యోక్ పార్ట్ లో అలాగే స్లీవ్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎం సైజ్. ఇది కూడా అంతే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో. ఓకే దీపికా గారు, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
మరి ఎంత చూపించాను. Next S
okay, ఇందాక మనం చూసినవి వచ్చేసి ఎం సైజ్ లో పార్టీ వేర్ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్ సైజ్ లో అయితే చూస్తున్నాము. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, ఇవి కూడా ఒకసారి చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లోకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి యోక్ ప్యాటర్న్ లో. సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ డబల్ కలర్ లో నాజ్మిన్ దుపట్టా అయితే వస్తుంది. సైజెస్ వింటున్నారు కదండి, క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాం మేమైతే. ఇప్పుడు చూస్తున్న సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ లో. మీరు వీడియోని స్కిప్ చేయకుండా స్లోగా కంప్లీట్ వీడియో చూసారంటే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, అద్భుతమైన కలెక్షన్స్ అయితే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్ సైజ్ లోనే కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా మల్టిపుల్ కలర్స్ లో లీవ్స్ అయితే వస్తాయి. సెల్ఫ్ లోనే bottom and big size dupatta వస్తుంది. ఈ డ్రెస్సెస్ కాస్ట్ చెప్పనే లేదు, five hundred rupees only.
five five
Okay, five hundred రూపీస్కి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ అండి. That L సైజ్లో. ఇందాక మనమైతే ఎం సైజ్లో ఇందులోనే మనం కలర్స్ చూసాం కదా, సేమ్ కొన్ని కొన్ని ప్యాటర్న్స్ అయితే లక్కీగా సేమ్ కలర్స్ కూడా ఉన్నాయి కదండి. ఎల్ అండ్ ఎం టూ సైజెస్లో కూడా మనకైతే లక్కీగా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ మెహందీ గ్రీన్ అండి. కంప్లీట్ డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. కాటన్ అండి ఇది, ప్యూర్ కాటన్లో సెల్ఫ్లోనే బాటమ్ అండ్ సెల్ఫ్లోనే దుపట్టా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక ఎం సైజ్లోనే వైట్ కలర్లో చూసాం కదా త్రీ పీస్ సెట్, సేమ్ అందులోనే మనం వచ్చేసి ఎల్ సైజ్లో చూస్తున్నాము. యోక్ పార్ట్ అయితే చాలా స్పెషల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లైట్ బేబీ పింక్ కలర్లో కంప్లీట్ ఫ్లోరల్ అయితే వస్తుంది. ట్రెండింగ్ వీ నెక్లో సెల్ఫ్లోనే బాటమ్ అండ్ సెల్ఫ్లోనే దుపట్టా అయితే వస్తుంది. ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చేసి only for rupees five hundred. And మీకు చెప్పడం మర్చిపోయానండి, టూ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక కుర్తీ కూడా ఫ్రీగా ఇస్తానంటున్నారు గీతన్ కలెక్షన్స్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్కి యోక్ పార్ట్లో వచ్చేసి మంచి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సెల్ఫ్లోనే బాటమ్ అండ్ షిబోరి ప్యాటర్న్లో దుపట్టా అయితే వస్తుంది నాజ్మిన్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి స్కై బ్లూలోనే ఎల్ సైజ్లో చూస్తున్నాము. ఇందాక మనం ఇది ఎం సైజ్లో కూడా చూసాము. M and L both sizes కూడా సేమ్ ప్యాటర్న్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సైజ్లో కావాలన్నా తీసుకోండి, only for rupees five hundred. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు. ఓకే, ఎల్ సైజ్లో పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి. చెప్పాను కదా బ్యూటిఫుల్ ఆఫర్స్ అయితే ఉన్నాయని చెప్పి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్న త్రీ పీస్ సెట్స్ అన్ని అన్ని కూడా మంచి ఫ్రెష్ స్టాకే. సో ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కంప్లీట్ హెవీ రయాన్లో అయితే వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా thread work with sequence work వస్తుంది అండ్ షిబోరి ప్యాటర్న్లో దుపట్టా వస్తుంది. ఇవన్నీ కూడా ఎల్ సైజ్లో త్రీ పీస్ సెట్స్ అండి, మంచి party wear collections. And next వచ్చేసి మంచి లక్స్ గ్రీన్లో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి సిల్వర్తో. అండ్ దీనికి దుపట్టా వచ్చేసి మంచి ఆర్గాన్జా దుపట్టా అయితే వస్తుంది. ఇది కూడా ఎల్ సైజ్లోనే అవైలబుల్గా ఉంది. బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. కాస్ట్ ఎంత అన్నారండి ఇవి?
ఇవి కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. చూసారు కదా మీరు ఎం సైజ్లో చూసారు పార్టీ వేర్ కలెక్షన్స్, మరి ఎల్ సైజ్లో చూపించకపోతే ఎలా? సో వాళ్ళ కోసం కూడా ఎల్ సైజ్లో కూడా బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో. ఇవన్నీ కూడా ఆల్రెడీ మన వీడియోస్లోనే seven fifty, eight hundred, eight ఫిఫ్టీకి సేల్ చేశారు. కానీ ఇప్పుడైతే ఫెస్టివల్స్ కాబట్టి క్లియరెన్స్ సేల్లో మంచి డార్క్ పింక్ కలర్లో చూస్తున్నాము. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి దీనికి కూడా ఆర్గాన్జాలో దుపట్టా అయితే వస్తుంది. ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్స్ గ్రీన్లోనే యోక్ పార్ట్లో వచ్చేసి మంచి సిమెంట్ కలర్లో వర్క్ అయితే వస్తుందండి. దాన్ని ఏ కలర్ అంటారో నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఆ థ్రెడ్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్లోనే బాటమ్ అండ్ ఆర్గాన్జా దుపట్టా. ఇది కూడా మంచి ఎల్ సైజ్లోనే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి శాండిల్ కలర్, మస్టర్డ్ వస్తుందా? ఓకే, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది వచ్చేసి చక్కగా మధ్యలో ఇలా స్లిట్ అయితే వస్తుంది, ఏ లైన్ వస్తుంది, సెల్ఫ్లోనే బాటమ్ అండ్ బిగ్ సైజ్లో దుపట్టా అయితే వస్తుంది. వర్క్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇది కూడా ఎల్ సైజ్లోనే అవైలబుల్గా ఉంది. ఈ డ్రెస్ కూడానా మేడం? ఓకే, ఈ డ్రెస్ కూడా ఓన్లీ క్లియరెన్స్ సేల్లో మీకైతే సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉంది. ఓకే అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి వైన్ షేడ్లో అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్లో వచ్చేసి మంచి sequence work with mirror work అయితే వస్తుంది. మిర్రర్స్ చూస్తున్నారు కదండి, చాలా బాగా షైన్ అవుతున్నాయి. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ మంచి ఆర్గాన్జాలో దుపట్టా అయితే వస్తుంది. ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి only six fifty rupees only. Okay, and next వచ్చేసి మంచి డార్క్ మరూన్ కలర్లో అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్లో మంచి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ ఆర్గాన్జాలో దుపట్టా అయితే వస్తుంది. సెల్ఫ్లోనే బాటమ్. ఇది కూడా మనకైతే ఎం అండ్ ఎల్ టూ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉంది. ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి six fifty rupees only. Okay, and next వచ్చేసి లైట్ పీచ్ పింక్ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. బాటమ్ వచ్చేసి మంచి బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్ కలర్లో బాటమ్ వస్తుంది. And digital printed big size dupatta వస్తుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీలోనే, సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. అండ్ మనం ఇందాక మనం పింక్ గ్రీన్ చూసాం కదండి, సేమ్ అందులోనే మంచి రమా బ్లూ కలర్ అయితే చూస్తున్నాము. కంప్లీట్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, సూపర్బ్ గా ఉంది. అండ్ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. దుపటాస్ అన్ని కూడా మంచి ఆర్గాన్జాలో బిగ్ సైజ్ దుపటాస్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. సైజ్ వచ్చేసి L size. Wow. And next వచ్చేసి ప్యూర్ కాటన్ లో, కాటన్ కాదా? ఓకే, ఫ్యాబ్రిక్ రయానే. ఓకే, కానీ ఇక్కడ నుంచి చూడడానికి అలా అనిపిస్తుంది. ఓకే, విత్ లైనింగ్ అయితే ఉందండి. సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది అండ్ మంచి ప్రింటెడ్లో దుపట్టా అయితే వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా చక్కగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఇది కూడా సైజ్ వచ్చేసి ఎల్ సైజ్లో. ఈ కాస్ట్ అండి six fifty rupees only. Okay, and next last but not least అండి, మంచి లైట్ పేస్టల్ షేడ్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ అయితే. యోక్ పార్ట్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అండ్ డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. ఇది కూడా ఎల్ సైజ్లోనే అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
అంతా చూసారు కదండి, ఓన్లీ టూ డేస్ ఆఫర్ అనమాట.
Okay,
L sizes available ఉన్నాయి. టూ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక టాప్ ఫ్రీగా వస్తుంది. So clearance sale grab చేసుకోండి.
okay ఓకే అండి, thank you so much.